సీఎం కేసీఆర్ ఒంటెద్దు పోకడపోతున్నాడని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కాల్వ సుజాత సోషల్ మీడియా వేదికగా ధ్వజమెత్తారు. వారు మాట్లాడుతూ వరద బాధితులకు ఇవ్వాల్సిన సహాయం నిధిని వరద బాధితులకు ఇవ్వకుండా టీఆర్ఎస్ కార్యకర్తలు జేబు నింపుకున్నారని, గ్రేటర్ హైదరాబాద్ లో ఎన్నికల కోడ్ ఉన్నందున గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హోల్డింగ్లను తీసివేయాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి ఎన్నికలకు వెళ్లే ముందు కొన్ని ఎన్నికల కోడ్లను కూడా సవరించుకోవాలి. ఎన్నికల కోడ్లో ఏ పనులు చేయాలో తెలియనటువంటి, ఈ తెలియదని కాదు, తెలిసి కూడా తప్పు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే నా చేతిలో అధికారం ఉంది అని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల ఓట్లను కూడా వాడుకునేటటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒకటి రెండు విషయాలు గుర్తు చేద్దామని, మీరు మర్చిపోక కాదు, మరి మా ప్రజలకి తెలిసినటువంటి విషయాలు, తెలియనటువంటి విషయాలు, మీరు చేస్తున్నటువంటి మోసాల గురించి రెండు మూడు విషయాలు. ఎన్నికలు డిసెంబర్ 1వ తారీఖున, 4వ తారీఖున రిజల్ట్స్ అని ఇందాకనే నోటిఫికేషన్ విడుదల చేశారు. ఒక కేవలం 12-13 రోజుల్లో ఎన్నికలకు వెళ్ళడానికి ముందుకొచ్చినటువంటి కేసీఆర్ ఒక భయం పుట్టుకుంది. ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి, హైదరాబాద్లోనే కాదు మొత్తం రాష్ట్రం మొత్తము అల్లకల్లోలంగా ఉంది. హైదరాబాద్లో మొన్న వచ్చినటువంటి ఫ్లడ్స్ వల్ల ఏ అనర్థాలకు దారి తీస్తుందో, ఎంబడే ప్రతిపక్షాలు పుంజుకోక ముందు ఎన్నికలకు వెళ్ళిపోతే ఉన్న సీట్లలో, నా సీట్లో, సిట్టింగ్ సీట్లలో ఇంకో 20 సీట్లను మార్చేసి ఎన్నికలకు వెళ్తే వీళ్ళకు అవకాశము ఊపిరి పీల్చుకొని ఇవ్వకుండా పని చేయొచ్చు అనే విధానంగా వెళ్ళి ఒంటెద్దు పోకడలు పోగుతున్నటువంటి మరి కాబట్టి ఇమీడియట్ గా ఈ రోజు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇమీడియట్ గా సాయంత్రం వరకు అన్ని బోర్డులను తొలగించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎన్నికల కోడ్ వర్తిస్తుంది. అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా ఎన్నికల కోడ్ వర్తిస్తుంది. కాబట్టి బస్సులకు రంగులేసి బస్సుల మీద కూడా హోర్డింగ్స్ పెట్టి మీరు చేసినటువంటి హైదరాబాద్. నమస్తే. మున్సిపల్ ఎన్నికల